Hi friends, this is Sandeep from Hyderabad. నేను కూడా kaushal army ఫ్యాన్ని, kaushal army మెంబర్ని. సో నేను ఒక పాట రాశాను, అది కౌశల్ అన్న డెడికేట్ చేస్తున్నాను. సో కౌశల్ ఆర్మీకి కూడా డెడికేట్ చేస్తున్నాను. So let start. జై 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 kaushal army, జై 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 kaushal army. Kaushal అన్న తోపు, దమ్ముంటే ఆపు, కౌశల్ అన్న క్లాసు, ఫ్యాన్స్ అంతా మాసు. కౌశల్ అన్న కడ్డొస్తే అడ్డంగా తొక్కేస్తాం, కౌశల్ అన్నకి ఎదురొస్తే ఎలిమినేట్ చేసేస్తాం. జై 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 kaushal army, జై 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 kaushal army. బీబీ హౌస్ ఎంట్రీలో ఎవరికి తెలియని వాడు, కపటి నాటకం అన్న డైలాగ్తో మనసు దోచాడు. అమ్మంటే గౌరవం, కూతురంటే ప్రాణం, టాస్క్ అంటే గర్జిస్తాడు, మనసును దోచేస్తాడు. జై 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 kaushal army, జై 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 kaushal army. స్ట్రాటజిక్ గేమ్తో స్టాటిక్ చేసేస్తాడు, మైండ్ గేమ్తో మెస్మరైజ్ చేస్తాడు. టాస్క్ ఆన్ అవుతుంటే రిలేషన్ లేదంటాడు, ఎమోషన్ వద్దంటాడు, కనెక్షన్ కట్ చేస్తాడు. హే ఫోకస్ కి ఐకాన్, హౌస్ మేట్స్ కి షేకాన్. కౌశల్ అన్న కౌశల్ అన్న సూపర్ సూపర్. జై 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 kaushal army, జై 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 kaushal army. Kireeti lemons, Bhanusri apples, Tejaswi bad words, Sunaina phone calls, ఇవన్నీ ఎదుర్కొంటూనే గేమును ఆడేస్తాడు, కాన్సన్ట్రేట్ పే చేస్తాడు, క్యాలిక్యులేట్ స్టార్ట్ చేస్తాడు. కౌశల్ అన్న ట్రెండు, జెన్యూనిటీకి బ్రాండు. కౌశల్ అన్న కౌశల్ అన్న సూపర్ సూపర్. జై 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 kaushal army, జై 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 kaushal army. Thank you friends.
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.